శ్రావ్య పెళ్ళికి ఇంద్ర రాలేదని చెప్పి అర్జున్ సుభద్ర ఇద్దరు బాధపడుతూ ఒక దగ్గర కూర్చుంటారు. అప్పుడు భానుమతి అక్కడికి వచ్చి ఇంద్రగాడు రాడని నేను అప్పుడే చెప్పాను, కానీ నువ్వే అనవసరంగా నా మాటలు వినకుండా ఆశలు పెంచుకున్నావు, ఇప్పుడు చూడు ఏం జరిగిందో అని తిడుతూ ఉంటుంది. గౌతమ్ అహల్య ఇద్దరు అక్కడే నిలబడి ఉంటారు. ఇక అప్పుడు అవంతిక కొడుకు బుజ్జి వచ్చి తాతయ్య తాతయ్య ఇంద్రమామయ్య వచ్చాడు అని చెప్తూ ఉంటాడు. దాంతో అహల్య గౌతమ్ ఇద్దరూ షాక్ అవుతూ ఉంటారు. అర్జున్ ఇంద్రను చూడాలని అని పరిగెత్తుకుంటూ బయటకు వస్తాడు. అప్పుడు మిలిటరీ డ్రెస్ వేసుకొని ఒకతను గిఫ్ట్ పట్టుకొని వెనక్కి తిరిగి నిలబడి ఉంటాడు. అర్జున్ వాళ్ళు రాగానే అతను వెనక్కి తిరుగుతాడు. అతన్ని చూడగానే అర్జున్ ఇంద్ర వెనకాల ఉన్నాడేమో అతను వెనకాల అని చెప్పి తొంగి తొంగి చూస్తూ ఉంటాడు. అప్పుడు అతను నా పేరు అశోక్ కుమార్ అండి, నేను ఇంద్ర వాళ్ళ కొలీగ్ని అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇంద్ర రాలేదా బాబు అని అర్జున్ అడుగుతూ ఉంటాడు. ఇంద్ర రావడం ఏంటండి, ఇంద్ర చనిపోయాడు కదా అని అశోక్ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే అర్జున్ సుభద్ర ఇద్దరూ చాలా షాక్ అవుతూ ఉంటారు. మరోపక్క అర్జున్కి సుభద్రకి నిజం తెలిసిపోవడంతో అహల్య గౌతమ్ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు.